రాష్ట్రంలో అరాచక పాలన కాంగ్రెస్ ద్వారానే రాష్ట్రానికి న్యాయం, పిసిసి చీఫ్ షర్మిల. రాష్ట్రంలోని అధికార వైసీపీ ప్రభుత్వంలో రాక్షస పాలన సాగుతోందని, దాన్ని ప్రజలు తిరస్కరించాలని రాష్ట్రంలో ఉన్న వైసీపీతో పాటు టీడీపీకి చెందిన ఎంపీలు బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని కాకినాడలో పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ ఎంపీలు ఢిల్లీ వెళ్లిన తర్వాత బీజేపీ ఎంపీలుగా వ్యవహరిస్తుంటా వ్యవహరిస్తున్నారంటూ షర్మిల మండిపడ్డారు. గురువారం కాకినాడలోని సూర్య కళామందిరంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు ప్రసంగించగా ముఖ్య అతిథిగా హాజరైన షర్మిల అధికార వైసీపీ పాలన వైఫల్యాలపై ధ్వజమెత్తారు. రాష్ట్రంలో అరాచక పాలన, సంక్షేమ పాలన జరుగుతోందని ఆశపడ్డ ప్రజలకు సీఎం జగన్ నేతృత్వంలో అరాచకం రాజ్యమేలుతోందన్నారు. తమ తండ్రి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశించిన విధంగా వైకాపా పార్టీలో సంక్షేమం అందుతుందని తాను గ్రహించారని, దానికి విరుద్ధంగా అక్కడ రాక్షస పాలనను జగన్ చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, వచ్చిన వెంటనే రాష్ట్రానికి అవసరమైన ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, విభజన హామీలు వంటి సమస్యలు పరిష్కారమవుతున్నాయన్నారు. ప్రత్యేక హోదా పదేళ్లు సాగుతుందని, పదేళ్లు ఇస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ప్రకటించిందని, చివరి ఐదేళ్లలో జగన్ ఆ హామీని పూర్తి స్థాయిలో నిర్వహించకపోగా ఆ పార్టీకి చెందిన ఎంపీలు ఢిల్లీలో కేంద్రంలోని బీజేపీ వారికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారన్నారు. రాష్ట్రంలోని అధికార వైసీపీ, ప్రతిపక్ష జనసేన, టీడీపీలకు ఓట్లు వేయవద్దని, వారిలో ఎవరికి వేసినా బీజేపీ ఖాతాలోనే వెళతాయని చెప్పారు. కాంగ్రెస్ ద్వారానే రాష్ట్ర ప్రజలకు సంక్షేమ సుస్థిర పాలన అందుతుందని, ప్రధాని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆమె చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని, కేవలం రాక్షస పాలన, అరాచక పాలన నడుస్తుందన్నారు షర్మిల అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దిగజాటకు నాడు చంద్రబాబు, నేడు జగన్ తీరే కారణమన్నారు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చీలిపోవటానికి ప్రధాన కారణం జగనే అని, దీన్ని సాక్ష్యం తమ అమ్మ విజయలక్ష్మి అని అన్నారు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు పక్షపాతం అని, ఆయన వ్యవసాయాన్ని పండగనే వారిని, ప్రస్తుతం ఆ పరిస్థితి రాష్ట్రంలో లేదన్నారు. వైసీపీ కష్టాల్లో ఉన్నప్పుడు పిల్లలు కుటుంబాన్ని వదులుకొని పాదయాత్ర చేశారని షర్మిల చెప్పారు. సీఎం అవ్వకముందు జగన్ ఒకలా ఉన్నారని, ఆయన తర్వాత మరొకలా మారారంటూ చెప్పారు. సీఎం జగన్ అయోమయ అసమర్థ పాలన వల్ల రాష్ట్రానికి రాజధాని కూడా లేని పరిస్థితి తీసుకొచ్చారన్నారు. వైసీపీ పాలనలో ఎమ్మెల్యేలు కేవలం కీలుబొమ్మలుగా మారారని షర్మిల అన్నారు. ఈ ఏడాది జరిగే ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేనలకు ఓట్లు వేయకండని, సంక్షేమ పాలన అందించి విభజన హామీలు అమలు చేసి రాష్ట్రానికి న్యాయం చేసే కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయాలని షర్మిల కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు M M Pallamraju, J D Seelam, Sunkara Padmasri, Gidugu Rudraraju, Janga Gautam, P Raghuveerareddy, S N Raja, Kamana Prabhakar Rao, Chilukoti Pandurangarao, Akula Lalitha, Akula Venkataramana, Balepalli Murali, Tummala Dorababu, Datla Gandhi, Raju తదితరులు పాల్గొన్నారు.
కాలేదు. ఆ తర్వాత జగనన్న గారు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం.
పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏకంగా పదివేలు కోట్లు ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టును చంద్రబాబు గారు ముప్పై వేల కోట్లకు తీసుకెళ్తే జగనన్న గారు యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుగా చూపించారు. కానీ దాన్ని ఎత్తు తగ్గించి తొంభై టీఎంసీల ప్రాజెక్టే అన్నారు. సరే పోనీ అదైనా చేశారా అంటే కేంద్రంతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నామని మాటలు సాగదీసి సాగదీసి సాగదీశారే తప్ప ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసలు పోలవరం గురించి ఊసే లేదు, మాటే లేదు. ఏమైంది? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టాడని ఒక ఆరోపణ ఉంది. అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు